Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వేడి వేడి అన్నంలో కొంచెం tomato rasam వేసుకుని తిన్నామనుకోండి, ఆ టేస్ట్ అన్నది మాటల్లో చెప్పడం చాలా కష్టం కదా. అంత అద్భుతంగా ఉండేటువంటి టమాటా రసాన్ని ఇంకొంచెం టేస్ట్ పెంచే విధంగాను నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేను చూపించే విధంగా tomato rasam చేసుకున్నారనుకోండి, అన్నం అన్నది పూర్తిగా పక్కన పెట్టి గ్లాసుల్లో పోసుకుని rasam తాగేస్తారనమాట. అది కూడా 1-2 గ్లాసులు కాదండి, 3-4 గ్లాసులు తాగేస్తారనమాట. అంత బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. పొయ్యి వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని దీనిలోకి మంచినీళ్ళ గ్లాసు 1.5 గ్లాస్ వాటర్ని తీసుకుంటున్నానండి. ఈ వాటర్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి 3 మీడియం సైజు టమాటాలని తీసుకొని ఆ టమాటాల పైన ఉన్నటువంటి ముచ్చుకను కొంచెం కట్ చేసుకొని లైట్గా ఘాట్లు పెట్టుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుంది అనమాట. ఈ టమాటాలను ఈ వేడి నీళ్ళలో వేసుకొని ఈ టమాటాల పైన ఉన్నటువంటి స్కిన్ అంతా మనకి తీయడానికి వీలు పడే విధంగా వచ్చే అంతవరకు బాయిల్ చేసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి, మనం చేత్తో తీయటానికి టమాటా పైన ఉన్నటువంటి స్కిన్ అంతా ఈజీగా వస్తుంది కదా. ఈ పాయింట్లో పొయ్యి అన్నది ఆఫ్ చేసి ఈ వేడి నీళ్ళలో నుంచి టమాటాలు అన్నవి తీసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారి పెట్టుకుందాము. అంతేకాదండి, ఈ వాటర్ అన్నది నెక్స్ట్ మనం rasam చేసేటప్పుడు యూజ్ చేసుకుంటాం అనమాట. అందుకని ఈ వాటర్ను కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇవి చల్లారే లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ మిరియాలు, తొక్క వలవనటువంటి 6 వెల్లుల్లి రబ్బలను కూడా తీసుకొని వీటన్నింటినీ వాటర్ అన్నది యాడ్ చేయకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి మనం ముందుగా చల్లారి పెట్టుకున్నటువంటి టమాటాలు ఉన్నాయి కదా, దాని మీద స్కిన్ అంతా తీసేసి ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి ఒక రెమ్మ చింతపండును వేసుకుంటున్నానండి. ఇక్కడ చింతపండు అన్నది మీ ఇష్టానికి అనుగుణంగా తీసుకోవచ్చు. తర్వాత దీనిలోకి ఒక కాశ్మీరీ రెడ్ చిల్లీ తీసుకుంటున్నానండి. దీనివల్ల rasam టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. అంతేకాదు rasam అన్నది మంచి కలర్లో కూడా ఉంటుందన్నమాట. మన tomato rasam అన్నది మంచి టేస్ట్ రావడానికి ఒక్క స్పెషల్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పాను కదండి. అది ఏంటి అంటే కొబ్బరి అండి. ఈ కొబ్బరి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. దీని వెనకాల ఉన్నటువంటి బ్రౌన్ పార్ట్ను కూడా తీసేసి తీసుకుంటున్నాను అనమాట. ఈ సైజులోని మీకు కావాలి అనుకుంటే ఇంకొంచెం కొబ్బరి అయినా పెంచుకోవచ్చు. నాకైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కొబ్బరిని తీసుకుంటున్నానండి. వాటర్ అన్నది యాడ్ చేయకుండా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 3 సగానికి కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, 2 సగానికి తుంచుకున్న ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని ఈ తాలింపు అంతా బాగా వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ, మనం ముందుగా దంచి పెట్టుకున్నటువంటి ధనియాలు, జీలకర్ర, మిరియాల పౌడర్ ఉంది కదండి, దాన్ని కూడా వేసుకొని దీనిలోని పచ్చి వాసన పోయే అంతవరకు ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి టమాటా కొబ్బరి పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్టు ఒక్క నిమిషం కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా టమాటాలు ఉడకపెట్టుకున్నటువంటి వాటర్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనం టమాటా పేస్ట్ రుబ్బుకున్నటువంటి మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకుని ఆ వాటర్ను కూడా దీనిలో వేసుకుంటున్నానండి. ఈ rasam నిమిత్తం నేనైతే టోటల్గాను 1 లీటర్ వాటర్ అన్నది యూస్ చేశానన్నమాట. ఇలా వాటర్ను కూడా యాడ్ చేసుకున్న తర్వాత మీకు రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకుని ఒక పొంగు వచ్చే అంతవరకు మరిగించుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా rasam అన్నది మరిగిన తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి లేత కాడలతో ఉన్నటువంటి కొత్తిమీర ఒక గుప్పుళ్ళు వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని డిష్ అవుట్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి టమాటా కొబ్బరి rasam రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.